తుట్ట తుద ప్రసంగం కృష్ణ పరమాత్మడు దీని తర్వాత ఇంకా వారు మాట్లాడలేదు అందుకని ఇది లోకాన్ని ఉద్ధరించడానికి ఉద్ధవుణ్ణి అడ్డుపెట్టి చెప్పారు నేటికి ఏడవ రాత్రి కలియుగ ప్రవేశం జరుగుతుంది ఏడవ రాత్రి లోపల ద్వారకా పట్టణాన్ని సముద్రం ముంచెత్తేస్తుంది సముద్ర గర్భంలోకి ద్వారక వెళ్ళిపోతుంది ద్వారకలో ఉన్నవారందరూ మరణిస్తారు తదనంతరం కలియుగం ప్రవేశిస్తుంది కలియుగం ప్రవేశించగానే మనుష్యుల ఎందు రెండు లక్షణాలు బయలుదేరుతాయి ఒకటి అపారమైనటువంటి కోర్కెలు రెండు విపరీతమైనటువంటి కోపం ఎవ్వరూ కూడా తన తప్పు తాను తెలుసుకునే ప్రయత్నం కలియుగంలో చెయ్యడు ప్రతి వాడికి కోపమే ప్రతి వాడికి కోర్కెలే కోర్కెల చేత అపారమైనటువంటి కోపము చేత తమ ఆయుర్దాయాన్ని తాము తగ్గించేసుకుంటారు కోపము చేతనే అపారమైన కోర్కెల చేతను తిరగడం వల్ల వ్యాధులు వస్తాయి ఇవాళ చాలా మంది డాక్టర్లు చెప్తుంటారు మీరింత టెన్షన్గా తిరగడం వల్లే బీపీ వస్తుంది మీకు అంటుంటారు నర్వస్ టెన్షన్స్ వస్తాయి అప్పుడే చెప్పేశాడు కృష్ణ పరమాత్మ వీళ్ళకి వ్యాధులు పొటమరించి వీళ్ళ ఆయుర్దాయాన్ని వీళ్ళు తగ్గించేసుకుంటారు కలియుగంలో ఉండేటటువంటి మనుష్యులకి రాను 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 వేదము ప్రమాణము కాదు యజ్ఞయాగాదులు చేయకండి వేదము చేత భగవన్ భగవన్మూర్తులను పూజించకండి అని చెప్పినటువంటి మాటలు బాగా రుచిస్తాయి రుచించి కోట్ల జన్మల అదృష్టంచేత వేదము ప్రమాణమని అంగీకరించగలిగినటువంటి స్థితిలో పుట్టిన వారు కూడా వదిలిపెట్టేసుకుంటారు వదిలిపెట్టేసుకుని తమంత తాముగా పాషండ మతములను కౌగులించుకుంటారు అభ్యున్నతిని విడిచిపెట్టి వేరు మార్గములలో వెళ్ళిపోతారు అల్పాయుద్దాయంతో జీవిస్తారు పూజలు తమ మనస్సుని సంస్కరించుకోవడానికి ఆచారములు తమంత తాము పాటించడానికి వచ్చాయి ఒక ఉపవాసం ఉపవాసం అనేటటువంటిది తక్కువ పదార్థాన్ని తీసుకుని శరీరాన్ని నిలబెట్టుకుని మరింత పవిత్రంగా పూజ చేసుకోవడం కోసమని ఉపవాసం అన్న ఆచారం వచ్చింది కట్టుకున్న బట్ట చెమట వాసన కొట్టి కట్టుకున్న బట్ట అన్ని రకాలైనటువంటి సంపర్కముతో ఉన్నదైతే దాని యొక్క స్పర్శ చేత శరీరము శరీరములోనున్న మనస్సు నిలకడ పొందవని ఆరేసిన బట్ట కట్టుకో లేకపోతే పట్టుబట్ట కట్టుకొని శాస్త్రం నిర్దేశించింది కానీ రాను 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 కలియుగంలో ఏమవుతుందంటే ఆచారాన్ని విడిచిపెట్టేయడానికి ప్రజలు ఇష్టపడతారు ఆచారం పక్కన పెట్టేసి ఆచారము లేని పూజ చెయ్యడం ఇష్టపడతారు ఆచారం అక్కర్లేదనేటటువంటి పూజలు ఏ ఉంటాయో వాటి ఎందు మొక్కువ చూపిస్తారు వాటి వలన ప్రమాదము కొని తెచ్చుకుంటున్నామని తెలుసుకోరు అంత శుద్ధి ఉండదు చిత్తశుద్ధి ఏర్పడదు ఏర్పడక ఆచారము సంప్రదాయమును విడిచిపెట్టినటువంటి పూజల ఎందు మక్కువ చూపించి తిరగడం ప్రారంభం చేస్తారు అయ్యో ఈ ఆచారం పాటించడం అనేటటువంటిది మన మనస్సుని సంస్కరిస్తుంది అని తెలుసుకోవడం మానేస్తారు మానేసి ఏ పూజ చేస్తే ఏ రూపాన్ని ఆశ్రయిస్తే ఆచారం అక్కర్లేదని ప్రచారం ఉంటుందో అటువైపుకే తొందరగా అడుగేస్తారు కానీ దాని వల్ల తాము పొందవలసినటువంటి స్థితిని పొందలేము అని తెలుసుకోలేకపోతారు ఇవన్నీ కృష్ణ పరమాత్మ చెప్పిన మాటలన్నీ ఇంద్రియములకు వశులైపోతారు ఎప్పుడూ ఇంద్రియములకు బానిసలై ఇంద్రియము చెప్పిన మాటని ఎదురు తిరిగి నేను ఎందుకు అనుభవించాలని అడిగేవాడు ఉండడు మనస్సు కంటితో అనుభవించంటే బానిసయ్యి తిరుగుతాడు చెవితో వినమంటే బానిస తిరుగుతాడు ఎందుకు అలా చేస్తామని అడిగితే అధిక్షేపిస్తాడు ముఠాలు కడతారు సంఘాలు కడతారు కొట్టుకుంటారు రాజులే ప్రజల సొమ్ము దోచుకుంటారు ప్రజలు రాజుల మీద తిరగబడతారు ఎవడికి యోగ్యతని బట్టి గౌరవం ఉండదు వాడి పాండిత్యమును బట్టి గౌరవం ఉండదు వాడి భక్తిని బట్టి గౌరవం ఉండదు ఏ రకంగా ఆర్జించాడన్నది ప్రధానం అవదు కలియుగంలో ఎంత ఆర్జించాడన్నది ప్రధానం ఎవడికి ఐశ్వర్యం ఉందో వాడే పండితుడు ఎవడికి ఐశ్వర్యం ఉన్నదో వాడే పెద్ద పెద్ద దేవస్థానాలకి ట్రస్టీ వాడికి ఆచమనం చేయడం కూడా చేతకాకపోవచ్చు కానీ వాడు ట్రస్టీగా ఉంటాడు ఎందుకు వాడికి ఏమొచ్చు వాడే దేవస్థానాన్ని ఏమైనా సంస్కరించగలడా వాడు ఏమైనా నడిపించగలడా వాడు ఔదార్యం ఉన్నవాడా అట్టలేదు వాడు ఏమైనా పూజ చేయగలరా ఓ అయ్యప్ప స్వామి గుడి ట్రస్టీ పది భగవత్ కార్యాలు చేయించగలరా వాళ్ళ డబ్బు తీసుకొచ్చి భక్తులకి పెట్టి మీరు డబ్బు ఇవ్వకండి పూజలు చేసుకోండి అనగలరా అనలేదు కానీ ఎందుకు మరి ట్రస్టీలు అవుతారు అంటే అది కలియుగం యొక్క లక్షణం కాబట్టి పనికి మాలిన వాళ్ళు వెళ్ళి ఆలయాల నిర్వహణలు పూనుకుంటారు పూనుకుని ఈశ్వరుని యొక్క స్వరూపాన్ని ప్రజలకి అందించడంలో భంగపాటుకి గురైపోతారు కాబట్టి అందరూ ఎంతసేపు గుళ్ళ చుట్టూ తిరిగేవాళ్లే కానీ అసలు కలియుగంలో వెళ్లవలసినటువంటిది భగవంతుడి పాదములను ట్టిగా పట్టుకుని తరించిపోయినటువంటి మహాపురుషులైన వాళ్ళు ఉన్నారు ఒక రమణ మహర్షి ఒక రామకృష్ణ పరమహంస అటువంటి మహాపురుషులు వెళ్ళిపోవచ్చు కానీ వాళ్ళు తిరుగాడిన ఆశ్రమాలు ఉన్నాయి అటువంటి ఆశ్రమాలకు వెళ్ళి మన కాళ్ళు పెట్టి తొక్కాలి కానీ ఆశ్రమాలకి వెళ్ళరు అటువంటి ఆశ్రమాలకి వెళ్ళి కాళ్ళు పెట్టాలి అటువంటి మహాపురుషుల యొక్క మూర్తుల్ని సేవించాలి కానీ అక్కడికి వెళ్ళరు వెళ్ళకుండా హీనమైనటువంటి భక్తితో కోరికలు తీరడానికి ఎవరిని పట్టుకుంటే సులువుగా తీరుతాయి ఇదే ప్రశ్న అడుగుతారు ఈశ్వరుడు ఎందు భేదం చూస్తారు ఈ మూర్తిని పట్టుకుంటే కోరిక తీరుతుంది ఈ మూర్తిని పూజించాలని ఆ మూర్తికి తెలిస్తే కోపం వస్తుందేమో అంటాడు కానీ ఒక్క మూర్తియే ఇలా ఉందని తెలుసుకోరు ఈశ్వరుడు ఎందు భేద బుద్ధి గోచరిస్తుంది కాబట్టి ఉత్తవా నేను నీకొక్క మాట చెప్తాను ఈ వాక్యాన్ని నువ్వు బాగా జ్ఞాపకం పెట్టుకో ఇదే నేను మొన్న గోవింద పట్టాభిషేకం జరుగుతుండగా నా మనసుని తొలి చేసిన వాక్యం ఈ ప్రపంచమునందు ఉన్నదంతా డొల్లయే అని నువ్వు తెలుసుకోవడానికి నీకు ఒక గొప్ప యాసిడ్ టెస్ట్ చెప్పేస్తున్నాను ఇంద్రియముల చేత నీకు ఏది సుఖాన్నిస్తోందో అదంతా డొల్ల అది నీ మనుష్య జన్మని పాడు చేయడానికి వచ్చిందని గుర్తుపెట్టుకో ఎంత గొప్ప మాట చెప్పేశాడో చూడండి దీని నుంచి దాటాలని నువ్వు అనుకుంటున్నావా నీకు నేను ఒక మాట చెప్తాను ఇక్కడి నుంచి బదరికాశ్రమానికి వెళ్ళిపో బదరికాశ్రమానికి వెళ్ళిపోయి కలియుగంలో నామాన్ని గట్టిగా పట్టుకోవడం నేర్చుకో ఈశ్వర నామాన్ని విడిచిపెట్టకు గట్టిగా భగవంతుని యొక్క నామం పట్టుకో చాలా మంది చాలా విషయాల్ని గజిబిజి చేసేసి అనేక రకాలుగా చెప్పేస్తారు అసలు ఏది ఏమిటో ఉత్తవాన్ని నేను నీకు చెప్పేస్తాను ఇవి బాగా జీవితంలో జ్ఞాపకం పెట్టుకో ఎవరైతే ప్రయత్న పూర్వకంగా కొంతకాలం మౌనంగా ఉంటారో చంద్రశేఖర పరమాచార్య స్వామి బయటికి ఒక్క మాట మాట్లాడితే లక్షల మంది అరులు చాచేవారు అటువంటి చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు స్వయముగా బ్రహ్మమైపోయారు వారికి పూజ ఎందుకండి ఉరుగంటి పూజ అని ప్రతిరోజు గంట సేపు పూజ చేసేవారు అలాగే ప్రయత్న పూర్వకంగా కొన్నాళ్ళు మౌన దీక్షలో వెళ్ళిపోవారు మాట్లాడేవారు కాదు మహాత్ములైన వాళ్ళు మనకి మార్గం చూపిస్తారు ఎలా బ్రతకాలో కాబట్టి మౌనము ఇంద్రియ నిగ్రహము జపము తపస్సు మంత్రమును అనుష్ఠానము చేయుట భగవన్మూర్తి ముందు కూర్చొనుట ఈశ్వరుణ్ణి సేవించుట ఒక సెలవు దినం వస్తే ఎలా గడపాలని కాదు ఒక నాలుగు గంటలో ఐదు గంటలో మన ఇంట్లో కాసేపు కూర్చొని భార్య భర్త కూర్చొని ఒక స్తోత్రం చేసుకుందాం ఇలాంటి ఆలోచనలు రావు కానీ ఎవరు వీటిని పాటించడం మొదలు పెట్టారో వాళ్ళు ఎక్కడం మొదలు పెట్టేస్తారు ఉద్ధవా జ్ఞాపకం పెట్టుకో కాబట్టి మౌనము జపము తపము నామము పూజ ఇవి ప్రారంభించాలి క్రమముగా దీని వలన నేనేమిస్తాను ఇంద్రియములకు లొంగని స్థితిని ఇస్తాను ఇంద్రియాలని బలవంతంగా తొక్క పెట్టడం వేరండి హిందూ చేతనో తెలుసా ఒకడు అక్కడే గోనెసన్సులు ఉన్నాయి ఆ సంచుల్ని తీస్తుంటే పాము ఇలా ఇలా వచ్చేసింది వాడు కంగారులో ఆ పావుని దూరంగా పారేద్దాం అని ఇలా పట్టేసుకున్నాడు పట్టుకోవడంలో అది కరవడానికి వీలు లేకుండా పావును పట్టుకున్నాడు ఇప్పుడు మీరు ఒక మాట చెప్పండి నాకు ఇలాంటి యథార్థమైన సంఘటన ఒకటి తెలుసు అందుకే దీన్ని ప్రయోగించాను నేను ఈ చేత్తో పావును పట్టుకున్నవాడు పావుని గెలిచాడా అనుకోకుండా పావును పట్టుకున్నాడు పావును పట్టుకున్నాడు నేను మృత్యువుని గెలిచాను పావుని గెలిచానని వాడు అనగలడా అనలేడు పావు తోట కింద తిరుగుతూ ఉంటుంది ఊపుతూ వాడికి ఇప్పుడు ఈ పట్టుకున్న పావుని ఎలా విసిరేయాలో తెలియదు ఎపి విసిరితే ఇది మళ్ళీ వస్తుందో ఏమిటో అసలు అంత ఆలోచన కూడా ఉండదు భయపడిపోయి గజ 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 ఒలికి పోతుంటాడు వాడు జయించాడా పావుని పాము చేత వీడు జయింపబడచ్చా చెప్పలే ఇంద్రియాల్ని బలవంతంగా అణిచిపెట్టిన వాడి స్థితి అంటే అందుకే ఇంద్రియానికి కావలసిన సుఖం వేదం ఏం చెప్పిందో ఆ సుఖమునివ్వాలి అందుకే ఆశ్రమములన్నిటిలో నేను ఏ ఆశ్రమమునయ్యున్నానో తెలుసా నేను గృహస్థాశ్రమం అయ్యున్నాను అని చెప్పాడు చెప్తున్నాడు ఎందుచేత ధర్మబద్ధమైపోయింది సుఖమంతా ఈ ఇంద్రియములు ఏ సుఖాన్ని పొందవచ్చో ఆ సుఖమును నువ్వు హాయిగా వేదము చెప్పిన సుఖాన్ని అనుభవించవచ్చు వేదము ఎలా చెప్పిందో అలా అనుభవించవచ్చు అనుభవించి ఇది సుఖము కాదు ఇది సుఖంలా కనపడుతోంది అంతే అని సత్యాన్ని తెలుసుకోగలవు కాబట్టి ఇప్పుడు నీ ఇంద్రియములకు ఉండదు ఇంద్రియాల్ని గెలవడం అంటే ఏంటో తెలుసా అండి ఒక వస్తువుని చూసి ఇంద్రియంలో చాంచల్యం రాకుండా ఇలా కళ్ళు మూసేసుకుని అమ్మ నేను చూడండి బాబాయ్ చూస్తే నా మనసు పాడైపోతుందని కళ్ళు మూసుకోవడం ఇంద్రియాల్ని గెలవడం కాదు కళ్ళు తెరిచి ఆ వస్తువు అంక చూస్తూ ఆ మా జగన్మాత అని మీరు అన్నారనుకోండి అనుకోండి ఒక స్త్రీ ఒక అందమైన స్త్రీ ఎందుకు దాపరికం నేను ఒక ఉదాహరణ చెప్పేస్తాను ఒక అందమైన స్త్రీని అలా వెళ్ళిపోతుంది అనుకోండి వెళ్ళిపోతుంటే వెంటనే పురుషులకు లౌల్యము కలిగింది అనుకోండి వాడు పాపం మూటకట్టేస్తున్నాడు మనస్సు చేత దాన్ని నివర్తయ మనోమత్త స్వజనీ క్రియతాం మనహ సీతమ్మ వాడు ఒక్కసారి వెంటనే ఆహ్ నా చేత రోజు పూజలు అందుకునేటటువంటి నా తల్లి పార్వతీదేవి ఇవాళ నీ కంటికి కనపడతానని జగన్మాత నడుస్తోంది ఏమి నా అదృష్టం అన్నాడు అనుకోండి వాడు పుణ్యం మూటకట్టేసి అలా ఎప్పుడు అనగలడు ఏమి సుఖం నాకు తెలియదా ఎందుకు వచ్చిన చూపు దిక్కుమాల చూపు నేను మా జగన్మాతని చూస్తానన్నాడు అనుకోండి వాడు తరించిపోయాడు కాబట్టి సుఖము సుఖము కాదని తెలుసుకోవడానికి ఆశ్రయణీయము గృహస్థాశ్రమము అందుచేత అటువంటి గృహస్థాశ్రమమునందుండి ఇంద్రియములకు లొంగలటువంటి స్థితికి ఒకడు ఎదుగుతున్నాడు అలా ఎదిగిన వాడెవడున్నాడో వాడు శమమును పొంది ఉన్నాడు దాన్ని శమమంటారు అంటారు ఉద్ధవా మనో నిర్మలత్వము మనస్సు ఎందు నిర్మలంగా ఉంటాడు ఎప్పుడు హాయిగా ఉంటాడు ఈశ్వరుణ్ణి సేవించుకుంటూ ఉంటాడు తాను భగవంతుణ్ణి ఏది పూజా మందిరంలో చూశాడో అదే లోకమంతటా చూస్తుంటాడు బెంగ పెట్టుకోడు కృష్ణావతారం అయిపోయింది కృష్ణావతారం అయిపోవడం ఏమిటి నాకు కనపడుతున్న వాళ్ళందరూ స్వరూపాలే అంటాడు పొంగిపోతాడు కాబట్టి ఇప్పుడు ఏమైపోయింది సమత్వ బుద్ధితో ఉంటాడు ఇటువంటి దాన్ని విద్య అని పిలుస్తారు ఇది తెలియక వాడు వేరు నేను వేరు అని ఎప్పుడు కుచ్చిత బుద్ధితో ఉండి పైకి ఎలా కనపడినా ఎంత పవిత్రమైన వాళ్లే కనపడినా లోపల పరమకుళ్ళు బుద్ధితో ఉన్న వాడు ఎవడున్నాడో వాడు అవిద్య ఎందున్నాడు వాడు విద్య ఎందు లేడు వారికి విద్య తెలియదు చిత్తశుద్ధి తృప్తి నాకు ఈశ్వరుడు ఏమి ఇవ్వలేదు అన్న తృప్తితో ఉండగలిగిన వాడు ఎవడున్నాడో వాడు ద వాడు దమమును పొంది ఉన్నాడు మీకు తీసుకొచ్చి ఇంత అన్నం పెట్టేశారు అనుకోండి మీరు తినగలరా మీ కడుపు నిండడానికి ఇంత అన్నం దొరికింది అనుకోండి చాలు ఇంత అన్నం ఇవాళ తినడానికి ఈశ్వరుడు ఇచ్చాడు అది నవలడానికి పళ్ళు ఇచ్చాడు పళ్ళు ఉంచాడు కడుపులోకి వెళ్ళిన దాన్ని జీర్ణం చేస్తున్నాడు చాలు ఇంతకన్నా ఏం కావాలి నాకు ఇంట్లో పది బస్తాలు ఉంటే తింటానా ఈ పూట చాలు ఏ పూట ఆ పూట నాకు ఆకలేసినప్పుడు వెంటనే అన్నం దొరికేట్టు ఈశ్వరుడు చేస్తున్నాడు ఇంకింతకన్నా ఏం కావాలి ఇది నమ్మేడు కావ్యకంత గణపతి ముని కాబట్టి అరుణాచలం వెళ్లి తమ్ముడు ఏడుస్తున్నాడు అన్నం లేదని వెళ్ళి ఒక బ్రాహ్మణ గృహం కనబడింది ఆ బ్రాహ్మణ గృహం ముందు నిలబడి భవతి విక్షాం దేహి అన్నాడు కాలి గజ్జలు గల్లు అంటూ ఒక ఆవిడ బయటికి వచ్చి అయ్యో నాయన ఆటలతో ఉన్నారా రండిని కూర్చోపెట్టి అన్నం పెట్టింది ఇద్దరు అన్నం తినేశారు అన్నదములు తాంబూలం వేసుకుని ఆయన అరుగు మీద పడుకోండి అంది అమ్మా ఇంటాయి నీరమ్మా అన్నారు ఇంటాయన లోపల ఉన్నాడయ్యా ఆయన దర్శనవంత తేలిగ్గా దొరికేది కాదులే అంది ఆయన తాంబూలం వేసుకుని ఆవిడ దక్షిణ ఇచ్చిన దక్షిణ కూడా ఉంది అన్నదమ్ములిద్దరూ అలిసిపోయి కడుపు నిండా తిని అరుగు మీద పడుకున్నారు మర్నాడు తెల్లవారుజామున తెలివచ్చింది ఆ తల్లి నిన్న రాత్రి ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెట్టింది ఆ అమ్మకు నమస్కారం అనుకుని చూశాడు అది అది గణపతి గుడి యొక్క అరుగు ఎక్కడి నుంచి వచ్చింది నమ్ముకున్న వాడికి నమ్ముకున్నంత నీకు ఆకలి వేసినప్పుడు అన్నం పెట్టడానికి జగదంబ నీ వెంట తిరిగితే నీకు ఇంకే ఐశ్వర్యం కావాలి నువ్వు నమ్ముకుని అమ్మని ఇక్కడ సుప్రతిష్ఠితం చేసుకుంటే నీకు ఇంకింతకన్నా ఏ ఐశ్వర్యం కావాలి సమస్త జగదాధారుడు నావాడై ఉన్నాడు అన్న తృప్తి కలిగి ఉండడం దమం ఎవడు ఈశ్వరుడు ఎందు భక్తితో ఉండి నియమ పాలనం చేస్తాడో అది నిజమైన సుఖం ఎవడు ఈ శరీరంతో అన్ని అనుభవిద్దామని దాచేసుకుంటాడో ఈ శరీరం ఉండిపోతుందని నమ్ముకుంటాడో అదే దుఃఖం కాబట్టి ఎవడు గుణములకు సాక్షిగా ఉండడాన్ని నేర్చుకుంటున్నాడో ఆ కోపం ఎందుకు వచ్చింది ఎవరి కోపం ఎక్కడి నుంచి వచ్చింది ఒకనాడు ప్రశాంతగానుడు ప్రశాంతత ఎవరు ఎవరు నిద్రపోయారు ఎవరు లేచారు నిద్రపోయినప్పుడు ఎవరున్నారు మరి లేచినప్పుడు ఎవరున్నారు నిద్రలో లేనిది లేచినప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది లేచినప్పుడు ఉన్నది నిద్రలో ఏమైపోయింది అని తనలో తను ఎవరు విచారణ చేసుకుని జాగృత స్వప్న సుశుక్తి అనబడే మూడు అవస్థలకి సాక్షిగా ఉంటున్నాడో వాడే ఈశ్వరుడై నాదో ఏకమైపోతున్నాడు కాబట్టి ఇది తెలుసుకోవడానికి ప్రయత్నము చేయని వాడు చిల్లున్న కుండలో నీళ్లు పోసుకుని రాత్రి తాగుదాం అనుకున్న పిచ్చివాడు ఆయుక్షేణం అయిపోతుంది వాడికి కన్నల్లో నీళ్లు కారిపోతున్నాయి ఇంకా ఎప్పుడో ఏదో తెలుసుకుందాం అనుకుంటాడు అవకాశం వచ్చినప్పుడు తొందరగా తెలుసుకుని దాన్ని తీసుకొచ్చి ఆచరణలో పెట్టుకోలేనటువంటి మూఢుడు వాడు చిల్లు కుండ ఎందు నీరు పోసుకొని రాత్రి తాగుదాం అనుకున్న మౌఢ్యం ఉన్నవాడు కాబట్టి ఇవన్నీ బాగా నిలబడడానికి ఉత్తవా ముందు నువ్వు ఒక ప్రయత్నాన్ని ప్రారంభించు ఏం చేస్తావు కంచుతో కాని సీసంతో కాని వెండితో కాని బంగారంతో కాని నా మూర్తిని చేసి ఇంట పెట్టుకో ఇందుచేత సాత్వికమైన మూర్తిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి పువ్వులు వేయడం మొదలు పెడితే ఆ మూర్తి ఏం చేస్తుందో తెలుసా మొదట్లో నువ్వు పెట్టింది అట్టింటోంది అనుకుంటావు నైవేద్యం పెట్టి నువ్వు వేసిన పువ్వులు అది పుచ్చుకుంటోంది అనుకుంటావు అది క్రమంగా ఏం చేస్తుందో తెలుసా నీ అహంకారాన్ని తినేయడం మొదలు పెడుతుంది మొదలుపెట్టి క్రమక్రమంగా క్రమక్రమంగా దాని మీద ఆధారపడతావు అయ్యా నువ్వు కూడా ఆశీర్వచనం చేస్తేనే ఈ పని అవుతుంది అంటావు క్రమక్రమంగా క్రమక్రమంగా అసలు నేను అన్న పదార్థం ఇక్కడే ఉంది అదే ఇక్కడున్నది అంటాడు విగ్రహారాధనాన్ని చేతకాని వాళ్ళై మన వాళ్ళు పెట్టలేదండి మనస్సు తొందరగా నిలబడడానికి ఏదో ఒక ఆలంబనం దొరకాలి కాబట్టి ఒక మూర్తిని పెట్టాడు ఒక మూర్తిని పెడితే మనస్సు లగ్నం అవుతుంది తర్వాత ఏం చేస్తాడు అక్కడున్న మూర్తే ఇక్కడ ఒక జ్ఞానం ఇస్తాడు ఏమిటా జ్ఞానం ఓరి పిచ్చాడా నీ పూజా మందిరంలో ఇలా పాలసముద్రంలో పడుకున్నట్టుగా నన్ను పెట్టుకుని పూజ చేస్తున్నావే అలా ప్రతి జీవి గుండెల్లో నేను ఇలా పడుకునున్నాను నేను ఇప్పుడు ఎక్కడలేను అంతటా నేనే అయి ఉన్నాను సర్వం తత్సర్వం వ్యాప్య స్థిత ఎక్కడ చూసినా ఇలా పాలసముద్రంలో పడుతున్న నారాయణుడే సభాస్వరూపముగా సదాశివుడు నిండిపోయి కనపడుతున్నాడు ఈశ్వర దర్శనము విరాట్ రూప దర్శనముగా సహస్ర సహస్రశీర్షా పురుష అనేక రూపాలతో దర్శనం అవుతున్నాడు అని జానమునందు గోచరం అవుతుంటే ఆనందమును పొందుతూ అంతటా ఈశ్వరుణ్ణి చూస్తుండగా ఒకనాడు వాడిలో ఉన్నటువంటి ప్రాణవాయువు ఉత్క్రమణమును పొందుతోంది వాడు నన్నే చూస్తూ వెళ్ళిపోయాడు కాబట్టి నాయందే చేరిపోతున్నాడు కాబట్టి ఉద్ధవ నువ్వు ఈ పని ప్రారంభించు బదరికాశ్రమాన్ని చేరిపో వచ్చేస్తోంది కలిగిగా ఉన్నాడు అంటే ఉద్ధవుడు బయలుదేరి బదరికాశ్రమాన్ని శ్రమాన్ని చేరిపో వచ్చేస్తోంది కలిగిగా ఉన్నాడు అంటే ఉద్ధవుడు బయలుదేరి భద్రతాశ్రమానికి వెళ్లిపోయాడు పరమాత్మ ముందు బలరాముడు నడుస్తున్నారు బలరాముడు నడుస్తూ నడుస్తూ శరీరాన్ని వదిలిపెట్టేసి తన చైతన్యాన్ని అనంతుడిలోకి కలిపేశాడు బలరాముడి శరీరం నేల మీద పడిపోయింది తదనంతరము కృష్ణ పరమాత్మ ఒక పొద చాటుకు వెళ్లి నేల మీద పడుకుని మోకాలు మీద రెండెవకాలు పెట్టి ఆ పాదాన్ని ఇలా కదుపుతూ పడుకున్నారు దూరం నుంచి ఇంతకు పూర్వం ఇనప ముల్లు తీసి బాణమునకు పెట్టుకున్న బోయవాడు ఆ పొదల్లోంచి చూశాడు అది జింక యొక్క చెవి ఇలా ఇలా కదులుతున్నట్టు కనపడింది ఆ ఈ జింక చెవి మీదకు బాణం వేస్తే తలలోకి గుచ్చుకుంటుంది అనుకుంటాడు అనుకుని ఈ ఇనపముళ్ళు తగిలించినటువంటి బాణము అదే యాదవకుల నాశనం కోసం వచ్చిన ముసలపు ముక్క ఆ బాణాన్ని కృష్ణ పరమాత్మ యొక్క కాలి మీద ప్రయోగించాడు ఏ శ్రీ పాదములు గోపాల బాలు నరణించాయో ఈ లోకానంతట్ని పవిత్రం చేశాయో స్వామి పాదచిహ్నములు ఈ నేల మీద మోపాడు ఏ మహానుభావుడు కురుక్షేత్రంలో అర్జునుడి రథం మీద కూర్చుని గీతాపదేశం చేశాడో ఏ పాదములను నమ్మి అర్జునుడు ధన్యుడైపోయాడో ఏ పాదములను పట్టుకుని కొన్ని కోట్ల మంది మోక్షాన్ని పొందారు ఆర్తితో పిలిచిన వాళ్ళ దగ్గరికి పరిగెత్తి ఏ శ్రీపాదములు దర్శనమిచ్చాయో అటువంటి బతనవేలి దగ్గర ఆ బాణము వెళ్లి గుచ్చుకుంది హా అని అరిచారు కృష్ణపరమాత్మ పోయేవాడు అయ్యో మనుష్యుణ్ణి కొట్టానని పరిగెత్తాడు కృష్ణ పరమాత్మ పడుకునున్నారు రక్తం ధారల కింద కార్యక్రమం అయ్యయ్యో ఎంత పొరపాటు చేశాను స్వామి నీ పాదాన్న బాణంతో కొట్టాను నా జన్మకి ఇంకసలు నిష్కృతి ఉన్నదా అని నేలన పడి ఏడ్చాడు నువ్వు నిమిత్త మాత్రుడివి వినాయన ఎవడూ తప్పించలేరు ఎంతటి వాడు కూడా ఒకసారి ఈ శరీరంతో వచ్చిన తర్వాత శరీరాన్ని వదిలిపెట్టవలసి నేను కూడా పెద్దల యొక్క వాక్కులు పాటించాను అందుకని బాణం కాలికి తగిలితే ఉంచా లేకపోతే పరీక్షిత్ అమ్మ కడుపులో ఉండగా శుకుడు అంటాడు నువ్వు ఏ అమ్మ కడుపులో ఉండగా బ్రహ్మశిరోనామకాస్త్రం వస్తే మీ అమ్మ కడుపులోకి వచ్చి నిన్ను రక్షించాడో వాడి కాలిపొటేదైతే బాణం తగిలితే వాడు ప్రాణం వదులుతాడా తన్ని తాను రక్షించుకోలేడు వాడు నిర్ణయించుకున్నాడు అలా బాణపు దెబ్బ తిని వదులుతానని ఒకరి మాట నిలబెట్టడానికి ఇప్పుడు నేను అందులోకి వెళ్ళను మళ్ళీ ఆ భారతం అందులో పెడితే అదొకట కథ అయిపోతుంది కాబట్టి ఆ బాణపు దెబ్బ చేత కృష్ణ పరమాత్మ శరీరమును వదిలిపెట్టేస్తున్నారు పరుగు పరుగున దారుకుడు వచ్చాడు ఏమిటి స్వామి పరిస్థితి మీరు పడిపోవడమా కృష్ణుడు శరీరం వదిలిపెట్టడమా అని ఏదో అవతారం పరిసమాప్తం అయిపోతోంది ఈ గుర్రములు రథము అన్ని అదృశ్యమైపోతాయి ఇప్పుడు యాదవులందరూ కొద్ది క్షణాల్లో మరణించబోతున్నారని చెప్పారు అకారణంగా ఆడుకుంటున్న యాదవుల మధ్యలో మీరు మేము రెండు పక్షాలు వేసుకుని యుద్ధం చేసుకుందామన్నారు యుద్ధం చేసుకోవడం మొదలు పెట్టారు ఒక ఒక్క కళ్ళ శరీరంలో ఉన్నటువంటి శరీరాన్ని నువ్వు ముక్కలంతా ఖండించేసుకున్నారు అలా కొట్టేసుకున్నారు చిట్ట చివరిన మిగిలినటువంటి వాళ్ళు వీళ్ళే అరగదీసినటువంటి ఇనప రోకలిలోంచి పుట్టిన చెట్టు కలిపినప్పుడు పుట్టిన రెల్లు దుబ్బులు కోసి తెచ్చారు తెచ్చారు రెల్లు దుబ్బులతో కొట్టుకుని ప్రాణాలు తెలిసారు యాదవ కుల నాశనం అయిపోయింది